లక్ష్మి వివేక్ ఇద్దరు కూడా టైలరింగ్ షాప్ దగ్గరికి వెళ్తారు. మీకు పార్వతి అనే ఆవిడ తెలుసా, ఇక్కడ పనిచేస్తుందా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవునండి ఇక్కడ పనిచేస్తుంది, ఐదారు సంవత్సరాలుగా ఇక్కడే చేస్తుంది, ఆవిడ చాలా మంచిది, ఎప్పుడూ కూతురు గురించే ఆలోచిస్తూ ఉంటుంది, ఈరోజు ఉదయమే కూతుర్ని కలవడానికి వెళ్ళింది అని టైలర్ షాప్ అతను చెప్తాడు. ఓ అవునా అని లక్ష్మి అడుగుతుంది. అది సరే కానీ మీరు పార్వతికి తెలిసిన వాళ్ళు అని చెప్తున్నారు కదా, ఈ విషయాలేవి మీకు తెలీదా అని అతను ప్రశ్నిస్తూ ఉంటే, మాకు పూర్తి వివరాలు తెలియదులేండి, thank you so much చెప్పినందుకు, అయినా మేము ఇలా ఎంక్వైరీ చేసినందుకు చేసినట్టు పార్వతికి అసలు చెప్పకండి అని లక్ష్మి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి వదిన, ఈ ఈ పార్వతి గురించి అందరూ పాజిటివ్గానే చెప్తున్నారు, మనమేం పొరపాడుతున్నామేమో, పార్వతి మాట తీరు అంతేనేమో, ఆవిడ లక్కీ కన్నతల్లేమో అని వివేక్ అంటే, లేదు వివేక్, నాకు ఖచ్చితంగా పార్వతి కన్నతల్లి కాదని అనిపిస్తుంది, ఇదంతా ఎవరో కావాలనే ముందుగా సెట్ చేసి ఇలా నాటకం ఆడిస్తున్నారు అని అనిపిస్తుంది అని, ఖచ్చితంగా పార్వతి లక్కీ తల్లి తల్లి అయితే కాదు అని లక్ష్మి అనడంతో, అవును వదిన, లక్కీ కూడా కన్నతల్లిని ఫీల్ అవ్వటం లేదు, మరి ఎందుకు ఇలా ప్లాన్ చేసి అమలు చేస్తున్నారు, ఎవరై ఉంటారు వదిన అని వివేక్ అంటే, ఏమో మీ అన్నయ్య మీద కోపం ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తూ ఉండొచ్చు, అది ఎవరు ఏంటన్నది మనం తెలుసుకోవాలి, పద వివేక్ వెళ్దాం అని లక్ష్మి లక్ష్మి అంటుంది. టైలర్ షాప్ అతను ఇదంతా గమనించేసి వెంటనే సరయుకి కాల్ చేసి, మేడం మీరు చెప్పినట్లే ఆ లక్ష్మి గారు ఇక్కడికి వచ్చారు, మొత్తం ఎంక్వైరీ చేసుకు వెళ్ళారు, మీరు చెప్పమన్నట్టే చెప్పాను, ఇప్పుడే కారులో బయలుదేరి వెళ్ళిపోయారు అని చెప్పడంతో, ఓ వెరీ గుడ్, ఆవిడ ఎప్పుడు వచ్చి అడిగినా నువ్వు ఇలాగే చెప్పు, నువ్వు చెప్ నేను చెప్పిందే చెప్పు అని thank you so much అని సరయు ఫోన్ పెట్టేస్తుంది. ఎస్ నేను అనుకున్నట్లే జరిగింది, లక్ష్మి వెళ్ళిపోయింది అని సరయు సంతోషపడుతూ ఉంటే, ఆ లక్ష్మి గారిని అంత తేలిగ్గా తీసి తీసుకే తీసుకోకండి మేడం, ఆవిడకి నిజం తెలిస్తే అస్సలు వదిలిపెట్టదు, తర్వాత అయినా పని చెప్తుంది అని పిఏ చెప్తాడు. అందుకే కదా లక్ష్మికి బయట మాత్రమే కాదు ఇంట్లో కూడా చెక్ పెట్టబోతున్నాను, బయట చెక్ పెట్టాను, ఇప్పుడు ఇంట్లో పెద్ద బాంబు పేల్చబోతున్నాను అని లక్ష్మికి మైండ్ బ్లాంక్ అయిపోతుంది, చూస్తూ ఉండు అని సరయు చెప్తుంది. తర్వాత పార్వతి గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మనీషా దేవయాని అక్కడికి వచ్చి, పార్వతి గారు నేను మీతో కొంచెం మాట్లాడాలి అని మనీషా అడగడంతో అప్పుడే మిత్ర కూడా అక్కడికి వస్తాడు. మీ మీరు నాతో మాట్లాడాల్సింది ఏముంటుందండి అని పార్వతి అంటుంది. లేదండి నేను మీతో మాట్లాడాలి, ఇప్పుడు లక్కీని మీరు కన్నతల్లి అని అర్థం చేసుకుంటున్నాను, కానీ మేము ఎనిమిదేళ్లుగా పెంచుతున్నాం కదా, మాకు కూడా ఆ ప్రేమ ఉంటుంది కదా, కాబట్టి మీరు లక్కీని తీసుకువెళ్ళొద్దండి, మా దగ్గరే ఉంచేయండి అని మనీషా అడుగుతూ ఉంటుంది. అలా ఎలా కుదురుతుందండి, నేను పాప కన్న తల్లిని, ఇవ్వటం కుదరదు అని పార్వతి అంటుంది. అలా మాట్లాడకండి, అసలు పాపని వదిలి ఒక్క క్షణం కూడా ఆయన ఉండలేడు, అలా అటువంటిది అసలు పాపని వదిలి అసలు ప్రాణాలతో ఉండలేడు, దయచేసి అర్థం చేసుకోండి, పాపని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి, ఇవి చేతులు కాళ్ళు కాళ్ళు అనుకోండి అని మనీషా చేతులు పట్టుకొని బతిలాడుతున్నట్టు నటిస్తూ, ఇప్పుడు నేను కాళ్ళు కూడా పట్టుకుంటాను, అప్పుడు నువ్వు ఒప్పుకో అని మనీషా పార్వతికి చిన్నగా చెప్తూ ఉంటుంది.
అలాగే అని పార్వతి అంటుంది. చూడండి, కావాలంటే మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను, లక్కీని మా దగ్గరే మా దగ్గరే ఉంచేయండి, మిత్ర ఉండలేడండి అని మనీషా కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే అయ్యో అలా మాట్లాడకండి అని పార్వతి అంటుంది. అప్పుడే జయదేవ్ అక్కడికి వస్తాడు. అయ్యో మీరు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి అని పార్వతి అంటే, మీరు అలా మాత్రం అనకండి, మీరు దయచేసి లక్కీని ఇక్కడే వదిలేయండి, మీరు తీసుకువెళ్ళకండి, కావాలంటే అందుకు మీరు ఏం అడిగినా ఇస్తాను, కావాలంటే నా ప్రాణాలైనా ఇస్తాను, అండ్ దయచేసి పాపని తీసుకువెళ్ళకండి, మా దగ్గరే ఉంచేయండి అని మీకు దండం పెట్టి వేడుకుంటున్నాను అని మనీ మళ్ళీ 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 అడుగుతూ ఉంటుంది. ఇది మామూలు నటి అనుకున్నాను, కాదు మహానటి, జీవించేస్తుంది అని దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయ్యో మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు కూడా చాలా బాధేస్తుందండి, కానీ నా పాపని వదిలేసి అని పార్వతి అంటే, చూడండి మీ చూ ఇప్పుడు మీరు పాపని తీసుకెళ్తే ఏం చేస్తారు, బాగా చదివించి పెంచి పెద్ద చేస్తారు అంతే కదా, మేము కూడా అదే చేస్తాము, మంచి స్కూల్లో చదివిస్తాము, బాగా పె పెంచుతాము, పెద్ద చేస్తాము. మీ దగ్గర ఉంటే సాధారణంగా పెరుగుతుంది, అదే మా దగ్గర ఉంటే చాలా మంచిగా పెంచుతాం కదా, కాబట్టి ఎక్కడ ఉన్నా అదే కాబట్టి మా దగ్గరే వదిలేయండి అని మనీషా మీకు దండం పెడతానండి అని వేడుకుంటూ ఉంటుంది. కావాలంటే మీరు కూడా మాతోనే ఉండొచ్చు, లక్కీ కన్నా తల్లిగా మీకు ప్రాధాన్యత ఇస్తాము అని మిత్ర చెప్తాడు. సరేనండి, మీరు ఇంతలా అడుగుతున్నారు కదా, నేను ఒప్పుకుంటు ఒప్పుకుంటున్నాను, అయితే నేను పాపని ఇక్కడే వదిలేస్తాను, కానీ నేనైతే ఇక్కడ ఉండలేను, అప్పుడప్పుడు వచ్చి పాపని చూసుకుంటూ వెళ్తూ ఉంటాను అని పార్వతి చెప్తుంది. Thank you thank you so much Parvathi గారు అంటూ మనీషా పార్వతిని హగ్ చేసుకొని సంతోషపడుతున్నట్లు నటిస్తూ ఉంటుంది. అమ్మయ్యా అని మిత్ర కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. లక్కీని పెద్ద సెలబ్రిటీని చేస్తాము, చాలా బాగా చూసుకుంటాము, మీరు ఊహించినంత పెద్ద మంచిగా పెద్ద చేస్తాము అని మనీషా చెప్తుంది. నా పాప ప్రయోజకురాలు అవ్వడమే కదా నాకు కావాలి, నాకు అంతే చాలు అని పార్వతి అంటుంది. అప్పుడే సరయు దగ్గర నుండి ఫోన్ కాల్ రావడంతో హలో అని పార్వతి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి డ్రామా పూర్తయిపోయిందా, అయితే ఇప్పుడు నేను చెప్పినట్లు చేయి అని సరయు ఏదో చెప్తుంది. వెంటనే పార్వతి, ఏంటండి మీరు మాట్లాడుతున్నది, ఆవిడ అలా చేసిందా, సరే ఉంటాను అని పార్వతి ఫోన్ కట్ చేస్తుంది. మీరు గొప్పింటి వాళ్ళు, మర్యాద గల వాళ్ళు అనుకున్నాను, కానీ మీరు ఇలాంటి వారని ఇప్పుడే తెలిసింది అని పార్వతి అరుస్తూ ఉంటే, ఏమైంది పార్వతి గారు అని మనీషా ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. నన్ను ఇలా అవమానిస్తున్నారో, అవమానించడానికైనా ఇక్కడ మూడు రోజులు ఉండమన్నారు అని పార్వతి అరుస్తూ ఉంటే, మేమేం చేశామండి అని మిత్ర అంటాడు. మీరు కాదండి, మీ భార్య లక్ష్మి, మీ తమ్ముడు వివేక్ ఇద్దరు కూడా నేను ఎలాంటి దాన్నో, పాప నా కూతురా కాదా అని ఎంక్వైరీ చేస్తున్నారంట. నేను ఉంటున్న ఇంటి దగ్గరికి, నేను పనిచేసే షాప్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారంట అని పార్వతి అనడంతో, అయ్యో సారీ పార్వతి గారు, ఈ విషయం మాకు తెలియదు అని మనీషా అంటే, మీకు తెలియకుండానే ఇదంతా జరుగుతుందా అని పార్వతి అంటుంది. ఏంటి మిత్ర ఇదంతా కూడా, నేను పార్వతి గారిని ఒప్పిస్తే లక్ష్మి ఇలా చేస్తుంది, నీకు చెప్పి వెళ్ళిందా అని మనీషా అంటే, లేదు మనీషా నాకు చెప్పి వెళ్ళలేదు అని మిత్ర అంటాడు. అయ్యో మీరు అవన్నీ పట్టించుకోకండి, సారీ పార్వతి గారు అని మనీషా చెప్తుంటే, నన్ను ఇంతలా అవమానిస్తారా, లేదు నా ఈ క్షణమే నా పాపని తీసుకుని వెళ్ళిపోతాను, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను, పాప పాప అని పిలుస్తూ ఉంటుంది.
అప్పుడే ఏ ఓవర్ యాక్షన్ చేయకు, లక్ష్మి వచ్చే వరకు డ్రామా మొదలుపెట్టు, లక్ష్మి వచ్చే వరకు ఆగు అని మనీషా మెల్లగా చెప్తుంది. లేదండి నేను ఇప్పుడే వెళ్తాను అని అంటే, అలా మాట్లాడకండి, ముందు లక్ష్మిని రానివ్వండి, అలాంటిది ఏం జరిగి ఉండదు అని మనీషా అంటుంటే, ఏంటి మిత్ర మనీషా కష్టపడి ఒప్పిస్తే లక్ష్మి ఇలా చెడగొట్టేసింది అని, అంతా లక్ష్మి వల్లే అని దేవయాని అంటుంది. అందరూ లక్ష్మి కోసం ఎదురు చేస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే దేవయాని లక్ష్మి వచ్చే లోపల ఈ సీన్ని కొంచెం హైక్ చేయాలి కాబట్టి మొదలు పెట్టేసేయ్ అని దేవయాని అంటుంది. అసలు ఏంటండి ఇలా చేస్తున్నారు, ఎంతసేపు లక్ష్మి కోసం వెయిట్ చేయాలి అని ఆవిడ అక్కడ ఎంక్వైరీ చేస్తూ నా పరువు తీస్తూ ఉంటే నేనేమో ఇక్కడ ఆవిడ కోసం వెయిట్ చేస్తూ ఉండాలా, ఇక నేను పాపని తీసుకుని వెళ్ళిపోతాను అని పార్వతి అరుస్తూ ఉంటుంది. అదేంటమ్మా మా లక్ష్మి పరువు తీసే రకం కాదు, నీకేం తెలియదు అని జయదేవ్ చెప్తుంటే, ఏంటండి మీరు అలా వెలుకు వెనకేసుకొస్తున్నారు, ఆవిడ ఎంక్వైరీ చేస్తున్న విషయం నిజమే కదా, నా పరువు పోయినట్లే కదా, కాబట్టి ఇప్పుడే నా పాపని తీసుకుని వెళ్ళిపోతాను అని లక్కీ జాను జున్ను ముగ్గురు కూడా ఒకే గదిలో ఉంటే పాప రా అని లాగుతూ ఉంటుంది. నేను రాను రాను అని లక్కీ ఏడుస్తూ ఉన్నా కూడా, నేను లేదు నేను నేను తీసుకువెళ్ళిపోతాను, ఇక్కడ ఉన్నది మీ నాన్న కాదు, నేను నీ కన్న తల్లిని, రా వెళ్దామని చెప్తూ ఉంటే, ఆంటీ మీరు తీసుకువెళ్ళకండి, నేను ఇలా మీరు తీసుకువెళ్తుంటే చూస్తూ ఊరుకోను, వదలండి ఆంటీ అని జున్ను అంటాడు. జాను కూడా అడ్డుపడుతూ ఉంటుంది. ఏ మీరెవరు నన్ను అడ్డుకోవడానికి అని లక్కీని లాక్కొని పార్వతి కిందికి తీసుకువస్తుంది. వెంటనే లక్కీ, నాన్న నాన్న చూడండి నాన్న, నాకు వెళ్ళటం ఇష్టం లేదు నాన్న, నన్ను లాక్కు వెళ్తుంది, నేను మీతోనే ఉంటాను నాన్న అని మిత్రని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నదే మీ నాన్న కాదు, నేను నీ కన్న తల్లిని, రా రా అంటూ లక్కీని తీసుకుని లాక్కుంటూ వెళ్తుంది. పార్వతి గారు నేను చెప్పింది వినండి అని మనీషా చెప్తుంటే, ఏంటండి మీరు చెప్పేది నేను వినేది అని మళ్ళీ లక్కీని లాగుతూ తీసుకువెళ్తూ ఉంటే, పార్వతి గారు ఏం చేస్తున్నారు మీరు అంటూ లక్ష్మి అక్కడికి వస్తుంది. ఏంటి మిత్ర గారు ఆవిడ అలా లాక్కు వెళ్తుంటే మీరు కూడా చూస్తూ ఊరుకుంటున్నారు, మీరు మాట్లాడరేంటి అని లక్ష్మి అంటుంది. నువ్వు చేస్తున్న పనికి ఊరుకోక ఇంకేం చేయాలి లక్ష్మి అని మిత్ర అరుస్తూ ఉంటాడు. నేనేం చేశాను మిత్ర గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, మీరు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్పరా వివేక్ అని మిత్ర అడగడంతో ఆవిడ గురించి కనుక్కోవడానికి వెళ్ళామని వివేక్ చెప్తాడు. మిమ్మల్ని ఎవరు వెళ్ళమని చెప్పారు, ఎందుకు వెళ్ళారు అని మిత్ర అడుగుతూ ఉంటే, అవును అసలు పార్వతిని ఇంకో ఇంట్లో పెట్టి మీరు ఎంక్వైరీ చేయడం కోసం వెళ్ళడం తప్పు అని మనీషా అంటుంది. ఇందులో తప్పేముంది, ఎంక్వైరీ చేసుకుంటే తప్పేం లేదు కదా అని వివేక్ అంటాడు. అవునని జయదేవ్ అంటాడు. అసలు ఆవిడ మాటని నువ్వెందుకు వింటున్నావు, ఆవిడ ఆఫీస్లో మాత్రమే బాస్, మన ఆవిడ మాట ఇంట్లో వినాల్సిన అవసరం లేదు, తనకంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైందిరా అని వివే వివేక్ని అరుస్తూ ఉంటాడు. నువ్వు పక్క వాళ్ళని బాధ పెట్టడం నీకు అలవాటైపోయింది కదా, అందులో నన్ను బాధ పెట్టడం షరా మామూలే అని మిత్ర అంటాడు. అంత పెద్ద తప్పు లక్ష్మి ఏం చేసింది అని జయదేవ్ అంటే, ఎందుకు ఇలా నిందలు వేస్తున్నావని జయదేవ్ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. తను మొదలు చే మొదటి నుండి తప్పులు చేస్తూనే ఉంది డాడ్, ఒకసారి నన్ను వదిలి వదిలి వెళ్ళిపోయింది, చాలా బాధ పెట్టింది. లక్కీ వల్ల నేను మామూలు మనిషిని అయిపోయాను. ఇప్పుడు మళ్ళీ నన్ను లక్ష్మి లక్కీని నాకు దూరం చేయాలని చూస్తుంది. మనీషా పార్వతి కాళ్ళు పట్టుకొని లక్కీ ఇక్కడ ఉండేలా ఒప్పించింది, ఇప్పుడు అది కూడా తలక్రిందులు చేసేసింది అని మిత్ర అరుస్తూ ఉంటే, లక్కీ తన తన కూతురు కాదు కదా మిత్ర, జున్ను మాత్రమే కన్న కొడుకు, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది, ఇలా చేస్తుంది. అందుకంటే లక్కీని నువ్వు కదా ప్రాణంగా చూసుకున్నది, తనకేమవుతుంది అని లక్ష్మి మనీషా అంటే, లక్ష్మి వల్ల ఇదంతా జరుగుతుంది. అసలు మిత్ర ఎప్పుడు కూడా వివేక్ని పల్లెత్తు మాట కూడా అనలేదు, ఇప్పుడు లక్ష్మి వల్ల వివేక్ని ఎన్ని మాటలు పడాల్సి వస్తుంది అని దేవయాని అంటే, ఇందులో వదిన తప్పేమీ లేదు మా అన్నయ్య మాటలకి నేనేం ఫీల్ అవ్వట్లేదు అని వివేక్ అంటే, అయినా నువ్వు చేసిన పనికి వివే మిత్ర అయితే బాధపడుతున్నాడు కదా అని దేవయాని అంటుంది. ఇప్పుడు లక్ష్మి లక్కీ ఇంట్లో లేకుండా వెళ్ళిపోయింది అంటే అది లక్ష్మి వల్లే. అసలు లక్కీ ఇంట్లో ఉండటానికి మీ అందరికంటే లక్ష్మి ఎక్కువగా కష్టపడుతుంది, అది మీ అందరికీ తెలియట్లేదు అని జయదేవ్ అరుస్తూ చెప్తూ ఉంటాడు.